హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే please like, share and subscribe చేసుకోండి. మీకు డైలీ నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇప్పుడు మీరు చూడబోయే కలెక్షన్ అయితే చిన్నపిల్లలకి కిడ్స్ వేర్కి బాయ్స్ సెక్షన్ అండి. షర్ట్ అండ్ ప్యాంట్ చాలా బాగున్నాయి, అసలు చాలా బాగుందండి. ఇది వచ్చేసి బాక్స్ ఐటమ్ అన్నమాట. బాక్స్ ఐటెంలో ఉన్నాయన్నమాట. ఇవి చాలా బాగున్నాయండి. ఇందులో ఉన్నటువంటి కలర్స్ చూడండి, సో ఎక్సలెంట్ అండి, చాలా బాగుంది. సైజ్ వచ్చేసి మనకి ఇది ఎయిట్ నైన్ టెన్ ఇయర్స్ పిల్లలకైతే వస్తుంది. ఎయిట్ నైన్ టెన్ ఇయర్స్ పిల్లలకైతే వస్తుంది. చాలా మంచిగా ఉంది డిజైనింగ్, చాలా చాలా బాగుందండి. క్వాలిటీ పరంగా చెక్ చేసుకున్నట్టయితే చాలా బాగుందండి క్వాలిటీ. సో చాలా ఎక్సలెంట్గా ఉంది క్వాలిటీ. సో ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని ఎవరైనా చూసినట్లయితే please like and share, subscribe friends. So ఇలా ఉంటుందండి. ఇది కొత్త మోడల్ షర్ట్ మాట. ఇది వచ్చేసి డిజిటల్ ప్రింట్ అంటారు కదా, డిజిటల్ ప్రింట్లో వచ్చిందండి. చాలా హైలైట్ డిజైనింగ్, చాలా బాగుంది. సో ఎక్సలెంట్ క్వాలిటీ పరంగా చెక్ చేసుకున్నట్టయితే చాలా మెత్తగా ఉంది, చాలా చాలా బాగుందండి. చూడండి కలర్స్ అయితే ఫోర్ క సిక్స్ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి ఈ మోడల్లో. చాలా బాగుందండి డిజైనింగ్. ఇది ఫ్లవర్స్ వస్తుందండి. ఈ డిజైనింగ్ వచ్చేసి న్యూ డిజైనింగ్, చాలా బాగుంది. ఎవరికైనా కావాలనుకుంటే విజిట్ చేయండి Rishi dresses. మన షాప్ అడ్రస్ వచ్చేసి Rishi dresses Markapur near Kamala wedding mall దగ్గర అండి మన షాప్ అడ్రస్. సో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్లయితే please like and share, subscribe. మన దగ్గర ఐటమ్స్ వచ్చేసి టాప్స్, శారీస్ అండ్ చిన్న పిల్లలకి సంబంధించిన ప్రతి ఒక్కటి ఉంటాయండి. పుట్టిన పిల్లల దగ్గర నుంచి అన్నీ ఉంటాయి. సో నైట్ డ్రెస్లు అయితే నెక్స్ట్ వాళ్ళకి కిట్ వాళ్ళకి చిన్న చిన్న గౌన్లు, something party wear items. Boys సెక్షన్లో అయితే షర్ట్ అండ్ ప్యాంట్ బనియన్ క్లాత్లో అండ్ కోట్ మోడల్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. చాలా బాగున్నాయండి. క్వాలిటీ అయితే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి. So visit our shop. మీకు రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయండి. నేను ప్రైజెస్ అయితే మెన్షన్ చేయట్లేదు. సో ప్లీజ్ చెక్. మీకు ఏదైనా అదే కావాలనుకుంటే ప్లీజ్ మెసేజ్ విత్ మీ. నేనైతే ప్రైజెస్ చెప్తాను, ప్రైజెస్ అయితే చెప్పట్లేదండి. సో ప్లీజ్ ఓకే ఫ్రెండ్స్, బాగున్నాయి కదా కలెక్షన్స్. మా కనుక మా కలెక్షన్స్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు డైలీ నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thank you friends, bye, have a nice day. Hi friends, welcome to Rishi dresses. ఇప్పుడు మీకు చూపించే కలెక్షన్ అయితే కిడ్స్ వేర్ బాయ్స్ సెక్షన్ అండి. సో చాలా బాగుంటాయి. బాక్స్ అయితే ఇలా ఉంటుంది. షైనా ప్లాజా. సో షైనా ప్లాజాలో ఉన్నటువంటి మనకి డ్రెస్సెస్ అయితే చాలా చాలా బాగుంటాయండి. చిన్న పిల్లలకి కిడ్స్ వేర్కి బాయ్స్ సెక్షన్ అన్నమాట. షర్ట్ అయితే ఇలా ఉంటుందండి. షర్ట్ చాలా కొత్త మోడల్ది, చాలా చాలా బాగుంది. ఇది వచ్చేసి డిజిటల్ లాగా ఇచ్చారు. సో నైస్ అండి. చిన్న పిల్లలకు కూడా ఇలా వచ్చేసాయి అన్నమాట. డిజైన్ డిజైన్స్ డిజిటల్లో వచ్చాయండి. ప్యాంట్ చూడండి, జీన్స్ ప్యాంట్ ఇలా అయితే ఉంటుంది. సెట్ వైజ్ మాట, ప్యాంటు టాప్ రెండు ఉంటాయి. I mean shirt and jeans రెండు ఉంటాయి. ఇందులో ఉన్నటువంటి కలర్ చూసేయండి. ఇది ఒక వేరే మోడల్ అండి, చాలా బాగుందండి. క్వాలిటీ పరంగా చెక్ చేసుకున్నట్లయితే చాలా చాలా బాగుంది. డిజైనింగ్ కూడా చాలా బాగుంది. Please visit our shop near Kamala wedding mall, Markapur. I mean Rishi dresses అండి షాప్ అడ్రస్ పేరు. సో ఎవరైనా సరే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే please like and share, subscribe చేసుకోండి. మీకు డైలీ నోటిఫికేషన్స్ అయితే వస్తుంటాయి అన్నమాట. చిన్న పిల్లలకి శారీస్ అండ్ టాప్స్, సో అన్ని ఆల్ ఐటమ్స్ అయితే మీకు డైలీ డైలీకి అప్డేట్ వస్తుంటాయి అన్నమాట. సో మీకు కలెక్షన్స్ అయితే మీరు చెక్ చేసుకోవచ్చు, చాలా బాగుంటాయండి అండ్ రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయండి. మన షాప్లో వెరీ వెరీ రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి. Please check the collections all in one. Thank you.